Hello అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కాకరకాయ కారం. చేదు లేకుండా పిల్లలు కూడా తినగలిగేలాగా కాకరకాయ కారాన్ని టేస్టీగా అండ్ హెల్తీగా ఈ వీడియోలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం నాలుగు కాకరకాయల్ని చుట్టూ చివర్లు కట్ చేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లు సన్నగా చిలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇలానే కాదు, రౌండ్గా అయినా సరే కట్ చేసుకోవచ్చు. ఏ షేప్లో కట్ చేసుకున్నా వీలైనంత పలుచగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే మనకి తినేటప్పుడు అసలు చేదనేది అనిపించదు. వేడివేడి అన్నంలోకి కొద్దిగా ఈ కాకరకాయ కారం వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ కదా, కాకరకాయ చాలామంది ఇష్టపడరు. బట్ ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అస్సలు చేదు లేకుండా బాగుంటుంది. కాకరకాయల్ని ఇట్లా చిలికల్లా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేయటం వల్ల ఉప్పు అనేది కాకరకాయలకు పట్టి కొంచెం మనం ఫ్రై చేసేటప్పుడు త్వరగా మగ్గిపోతాయి. ఇలా ఉప్పు పసుపు వేసి బాగా కాకరకాయ ముక్కలకు పట్టించేసుకొని ఒక పది నిమిషాల సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక అరకప్పు వరకు పల్లీలు, అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక పదిహేను నుంచి ఇరవై వరకు మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వేరుశెనగ గుళ్ళకు బదులు తెల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసి కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు మనం ముందుగానే పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఫ్రై చేసుకుందాం. కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. మనం నార్మల్గా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేస్తాం కదా ఆయిల్, దానికంటే ఇంకొద్దిగా ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని కొద్దిగా వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కాకరకాయ ముక్కల్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను కూడా యాడ్ చేసేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉంటే మనకి కాకరకాయ కారం రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు నిమిషాలు మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ సరి చూసుకుని ఉప్పు కానీ ఏమైనా తగ్గితే ఈ టైంలో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని అన్నీ సెట్ చేసేసుకుని ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద పెట్టి దించేసుకుంటే మనకి వేడివేడిగా కాకరకాయ కారం రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా ఈ కారాన్ని వేసుకుని ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్.